హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ ల్యాక్స్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు మెరాబల్ రోస్ కేజీ నూట రూపాయలు అరకాసి రోస్ నూట ఇరవై ఐదు రూపాయలు రెడ్ కలర్ బంతి పూలు ఇరవై ఐదు రూపాయలు ఎల్లో కలర్ బంతి పూలు ఇరవై ఐదు రూపాయలు సెంటెల్లో చామంతి నూట ముప్పై ఒక్క రూపాయి సెంట్ వైట్ చామంతి నూట ఇరవై రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి నూట ముప్పై ఐదు రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి నూట అరవై ఐదు రూపాయలు ఐశ్వర్య చామంతి నూట అరవై ఐదు రూపాయలు వైలెట్ చామంతి నూట నలభై రూపాయలు రబ్బర్ వైట్ చామంతి డెబ్బై ఐదు రూపాయలు సుగంధ్రాలు రెండు వందల ముప్పై రూపాయలు కాకడాలు నాలుగు వందల రూపాయలు పలికాయి మీకోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వీకోట మార్కెట్ పూల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నానీ న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని ఐకాన్ పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం